న్యాయస్థానం సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా విధులు నిర్వహిస్తున్నటువంటి బిఆర్ గవాయ్ పైన అకారణంగా దాడి చేసినటువంటి వారిని తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే అరెస్ట్ చేసి మరి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే మరి ఉన్నత స్థాయికి ఎదిగినప్పటికీ కూడా దళితులకు రక్షణ లేదనే విషయాన్ని మరోసారి స్పష్టంగా అర్థమైందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రామాల్లో అంటరానితనం ఎట్లా పోషించబడుతుందో, మా దళిత వర్గానికి సంబంధించిన వాళ్ళను రాజకీయంగా కానీ అధికారికంగా కానీ ఏ స్థాయిలో ఉన్నా కానీ అంటరానితనం వెంటాడుతుందనే విషయము మరోసారి స్పష్టంగా బహిర్గతమైన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా బిఆర్ గవాయి మీద జరిగిన దాడిని తక్షణమే మరి కోర్టులు, సంబంధిత కోర్టులు సుమోటో కేసుగా తీసుకొని తగు విచారణ చేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ దేశంలో ఒక గ్రామ స్థాయిలో ఉన్న దళితులకే రక్షణ లేదని మేము ఇప్పటిదాకా అనుకున్నాం. కానీ ఈ దేశానికి సర్వోన్నత సర్వోన్నత న్యాయస్థానం అంటే మన ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ వారితో సమానమైనటువంటి సిజేఐ మీద, ముఖ్య ప్రధాన న్యాయమూర్తి మీదనే దాడి జరగడం అది ఇది సిగ్గుచేటనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి, చట్టబద్ధమైన సంస్థలు స్పందించాలి. తక్షణమే దాడికి పాల్పడ్డ నిందితుడి మీద వెంటనే కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా చర్యలు చేపట్టినప్పుడే దళితులకు రక్షణ ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. దళితులకు కూడా చట్టం మీద కానీ ఇతర రాజకీయ నాయకత్వం మీద కానీ ప్రభుత్వాల మీద కూడా ఒక నమ్మకం ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఏకపక్షంగా వ్యవహరిస్తే మరి భవిష్యత్తులో జరిగే పరిణామాలకు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము లేదా దానికి సంబంధించినటువంటి చట్టబద్ధంగా వ్యవహరించకుండా నిర్లక్ష్యం చేస్తే మరి కోర్టులు కానీ పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.